అన్న, ప్రస్తుతం టమాటా దిగుబడి అధికంగా వస్తున్న మహారాష్ట్రలో గత 4-5 రోజులుగా భారీ వర్షాలు కురిశాయని సమాచారం అయితే అందింది. దీని ద్వారా ఎంత మేరకు పంట నష్టం కలిగింది, దీని ద్వారా రానున్న రోజుల్లో టమాటా ధరలు ఏమైనా పెరిగే అవకాశం ఉందా అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామన్నా. అంతకంటే ముందు ఈరోజు పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో 15 కిలోల టమాటా బాక్సు ఏ విధంగా ధర వెళ్ళిందో ఒకసారి చూడండి అన్న.
70, 80, 90, 200, 200, భాయ్, జీడిఎస్కో.
అన్న, ఈరోజు సెప్టెంబర్ 14 ఆదివారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో 15 కిలోల టమాటా బాక్సు టాప్ అండ్ టాప్ 200 రూపాయల వరకు అయితే వెళ్ళిందన్న. టాప్ అండ్ టాప్ ఏదో ఒకటి రెండు లాట్లు మాత్రమే 200 రూపాయల వరకు అయితే వెళ్ళడం జరిగిందన్న. మామూలుగా రైతులకి పడుతున్న రేట్లన్నీ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే యావరేజ్గా పడుతున్నాయన్న 15 కిలోల టమాటా బాక్సు. గత 15-20 రోజులుగా ఇవే రేట్లు కొనసాగుతున్నాయన్న. టాప్ అండ్ టాప్ 200 రూపాయల వరకు అయితే వెళ్తున్నాయన్న 15 కిలోల టమాటా బాక్సు. ధరలు అయితే పెరగలేదు. ఇప్పుడు మహారాష్ట్రలో వర్షాలు ఏమాత్రం కురిశాయి, దానివల్ల ఏమన్నా టమాటా ధరలు పెరిగే అవకాశం ఉందా అనే విషయాలు తెలుసుకుందామన్నా. గత 4-5 రోజులుగా కురిసిన వర్షాలకి మహారాష్ట్రలో టమాటాని అధికంగా పండించే జిల్లా అయిన సోలాపూర్లో దాదాపు 2000 ఎకరాలు టమాటా పంటలు దెబ్బతిన్నాయని సమాచారం అయితే వచ్చిందన్న. ఇందులో షాంపుల్ తోటలు ఎన్ని ఉన్నాయో మనకు తెలియదన్న. బట్ షాంపుల్ తోటల్లో ఇలా అధిక వర్షాలు కురవడం వల్ల టమాటాలు అయితే చాలా రోజులు ఉండవన్న. ఎప్పుడైతే షాంపుల్ తోటల్లో అధిక వర్షం కురుస్తుందో అప్పుడు చెట్టుకి ఉన్న ఆకులన్నీ రాలిపోయి మాడిపోయి ఆకులన్నీ రాలిపోతాయన్న. అప్పుడు చెట్టులో ఉన్న కాయలన్నీ ఒక్కసారిగా మాగిపోవడం జరుగుతుంది. వర్షాకాలంలో మన తోటల్లో కూడా గమనిస్తూ ఉంటామన్న. దీన్నే మన పక్క ఉర్లగడ్డ రోగం అంటారు. ఇది వచ్చిందంటే తోటలో చెట్టులో ఉన్న కాయలన్నీ ఒక్కసారిగా 2-3 కోతల్లో ఖాళీ అయిపోతాయన్న. లాంగ్ రన్ ఉండదు. అప్పుడు రానున్న రోజుల్లో సరుకు తగ్గే అవకాశం అయితే ఉందన్న మహారాష్ట్రలోని సోలాపూర్లో. దీన్ని బేరేజ్ వేసుకుని దీన్ని అంచనా వేసుకుని రానున్న రోజుల్లో సెప్టెంబర్ చివరికి ధర అయితే కొద్దిగా పెరిగే అవకాశం ఉందన్న. కాయలన్నీ ఈ 2 వారాల్లో మాగిపోతే ధర అయితే 15 కిలోల టమాటా బాక్సు 300 రూపాయలకి చేరుకునే అవకాశం ఉందని నేను భావిస్తున్నానన్న. మనమైతే అంత తొందరగా భారీ ధరలు ఎక్స్పెక్ట్ చేయలేమన్నా. ఎందుకంటే మహారాష్ట్ర మొత్తం వర్షాలు కురవలేదు, ఒక సోలాపూర్ డిస్టిక్లో మాత్రమే వర్షాలు కురిశాయి కాబట్టి భారీ ధరలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేమన్నా. సెప్టెంబర్ చివరికి 300 రూపాయలు చేరుకోవచ్చని 15 కిలోల టమాటా బాక్సు నేను అనుకుంటున్నానన్న. ఇంకా వీడియో మొదటిలో మీరు చూసిన టమాటా తోట మాది 35 రోజుల ప్రిసీ టమాటా తోటన్న. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది 25 రోజుల ప్రిసీ టమాటా తోటన్న.